PRIYANEWSకు స్వాగతం. ఈ వార్తల్లోని ముఖ్యాంశాలు.
నాదెళ్లభక్తవస్థలం నాయుడు శ్రీవారు స్నానమాచరించి నామాలు ధరించిన కాలువ భక్తులతో గోవిందనామస్మరణతో మారుమోగింది. రథసప్తమి పర్వదినాన్ని పురస్కరించుకుని అనేక మంది భక్తులు పుణ్యస్నానాలు ఆచరించి గోవిందనామాలు పలికారు. తిరుపతి జిల్లా రామచంద్రాపురం మండలంలోని నడవలూరు నెన్నూరు పంచాయతీల మధ్య ఉన్న శ్రీవారు స్నానం చేసి నామాలు ధరించిన నామాల కాలువలో మంగళ రథసప్తమి పర్వదినాన్ని పురస్కరించుకుని పరిసర ప్రాంతాల నుండి అనేక మంది భక్తులు వచ్చి నామాల కాలువలో పుణ్యస్నానాలు ఆచరించి నామాలు.
రా పద్మమ్మ, రా రా పిన్నమా, నువ్వు ఇట్రా ఇటు మలుకో, ఆడు వీడియో ఫోటో తీస్తే ఇటు మలుకో. గోవిందా టెంకాయ కొట్టు, టెంకాయ కొట్టు. జయాయ నమః, దీనందాయ నమః, జగరత్వాయ నమః, అర్థనాథభాయ నమః, గోవిందాయ నమః, గోపితాయ నమః, గోవిందాయ నమః, ఆకా ఆకాశరాజాయ నమః, శాశ్వతాయ నమః, యోగమందిరాయ నమః, మహాప్రభాయ నమః, దామోదరాయ నమః, దామోదరాయ నమః, శేష నిలయ నమః, అగరత్వాయ నమః, నిత్యాయ నమః, కేశవాయ నమః, నారాయణాయ నమః, మాధవాయ నమః.
అంతే.
ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద. నిదేగ్నీనాం శ్రీ వెంకటేశ్వర శ్రీనివాసం సర్వ మంగళ మాంగళ్యే వీధిసాధ్యే చరణం వందే దేవి నారాయణ నమోసుతే. మంగళం గోసేందాయ మహనీత్ గుణాత్తే చక్రవర్తి శ్రీనివాసాయ సూర్య భగవాన్ మోహ కర్పూర ఆనంద నీరాజనం సమర్ప. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద. ఆపద మొక్కలవాడ వెంకటరమణ గోవింద. గోవింద వెంకటరమణ గోవింద. నామకాలువ అనే పేరు ఎందుకు వచ్చిందంటే శ్రీ పద్మావతి దేవిని వెంకటేశ్వర స్వామి నారాయణవనంలో ఆ మ్యారేజ్ చేసుకొని ఇట్లా బయలుదేరుతూ వస్తూ ఈ నామకాలంలో స్నానాలు చేసి బయలుదేరి తిరుమలకు పోవచ్చునేవారు. కొంతకాలముగా అలా వస్తుంటే ఈ నామకాలంలో మాఘమాసము నందు మాఘ పౌర్ణమి నుంచి స్నానాలు చేసేదానికి చుట్టుపక్కల గ్రామస్తులంతా అక్కడికి వచ్చి స్నానాలు చేసి పోయేవాళ్ళు. కొంతకాలం ఆ మాఘమాసంలో స్నానాలు చేస్తుంటే శ్రీ వెంకటేశ్వర స్వామి నామాలు పెట్టుకొని ఇక్కడికి వచ్చి స్నానాలు చేసి నామాలు పెట్టుకొని బయలుదేరిపోతుండేవారు. ఇక్కడ నామాలు ఎందుకున్నాయని నాలుగు గంటలకంతా ప్రజలు చుట్టుపక్కల ప్రజలంతా వచ్చి చూస్తే ఎక్కడి నుంచి ఎవరు వచ్చి నామాలు పెట్టుకుని పోతున్నారని ఆలోచించేవారు. కొంతకాలం తర్వాత కొన్ని రోజులు చూసి చూసి ఈ నామాలు ఇక్కడికి ఎందుకు వస్తున్నాయి, ఈ నామకము తెరుచున్నామని ఆలోచించి నలుగురు వచ్చి ఒక చెట్టు కింద కూర్చొని చూస్తుంటే ఈ నామాలు కనపడినాయి. మరలా ఎందుకు ఎవరు వచ్చి మనకన్నా ముందు పోవచ్చున్నారని మధ్యాహ్నం రాత్రి ఒంటి గంట ప్రాంతంలో వచ్చి ఇక్కడ కూర్చొని చూస్తుంటే వెంకటేశ్వర స్వామి మన కోసం వచ్చి చూస్తున్నారు, వీళ్ళ కనక కనపడకుండా నామా మనం స్నానం చేసి నామాలు పెట్టుకొని పోవాలని ఇక్కడికి వచ్చి తెల్లని వస్త్రములు కట్టుకొని వచ్చి స్నానం చేసి ఇక్కడ రెండు రాగి చెట్లు ఉన్నాయి, అక్కడ కూర్చో స్నానం చేసి అక్కడ కూర్చొని నామాలు పెట్టుకొని వీళ్ళకి ఎవరు కనపడ తెల్లగా కనపడుతున్నాయి. వాళ్ళంతా చూసి ఇదేదో జరుగుతున్నది ఇక్కడ భయంకర. వాళ్ళు దూరంగా వెళ్ళిపోయిన తర్వాత వెంకటేశ్వర స్వామి విశ్రాంతి తీసుకొని ఇక్కడి నుంచి బయలుదేరిపోతున్నారు. అలా నాలుగు రోజులు చూస్తుంటే వెంకటేశ్వర స్వామి ఆలోచించి మన కోసం వీళ్ళు వస్తున్నారు, వీళ్ళకి పవిత్రముగా ఉండాలని, వీళ్ళ కష్టాలన్నీ తొలగిపోవాలని, ఒక రూపం ధరించిపోవాలని ఒక వెంకటేశ్వర స్వామి విగ్రహము రాగి చెట్ల కింద ఏర్పాటు చేసి వెళ్ళిపోయినారు. అంతా వచ్చి చూసా స్నానం చేసి రాగి చెట్ల కింద కర్పూరమూర్తి ఇద్దామని అక్కడ పోతే శ్రీ వెంకటేశ్వర స్వామి విగ్రహం కనపడింది. ఆహా, వెంకటేశ్వర స్వామి విగ్రహం ఎక్కడ వచ్చింది? నాలుగు రోజులుగా మనం స్నానం చేస్తుంటే కనపడలేదు, ఇక్కడ ఈ విగ్రహం ఎట్లా వచ్చినా ఆలోచించి ఓహో నిన్నటాంచి వెంకటేశ్వర స్వామి మన మనం వస్తున్నామని గ్రహించి మన రూపం ఇక్కడ ఉండాలని ఇక్కడ ఒక శిలని ఏర్పాటు చేసిన ఆలోచించి చుట్టుపక్కల గ్రామస్తులంతా వచ్చి స్నానాలు చేసి అక్కడ వెంకటేశ్వర స్వామిని ఏడుకొని పోయేవారు. కొంతకాలం తర్వాత ఆ విగ్రహము క్రమక్రమేణా జనాలు తగ్గిపోవటం వలన విగ్రహము పంతొమ్మిది వందల తొంభై నాలుగులో వర్షాల వల్ల వంక వచ్చినది. ఆ వంకలో కొట్టుకొని పోయిన తర్వాత కొంతకాలం తర్వాత నడవలూరు గ్రామంలో కనపడింది. ఈ విగ్రహం ఎక్కడి నుంచి వచ్చిందని ఆ విగ్రహం తీసుకుపోయి మా ఊర్లో పెదమారమ్మ గుడి వద్ద పెట్టాం. ఒక నాలుగు రోజుల ముందుగా మాఘమాసం ఈరోజు ఆ రథసప్తమి వస్తున్నదని మేమంతా ఇక్కడికి వచ్చి క్లీన్ చేసి అప్పుడు పక్కన ఒక పవిత్రముగా దున్నుతుంటే ఇది పాదాలు కనపడినాయి. వెంకటేశ్వర స్వామి పాదాలను తీసుకొచ్చి ఇక్కడ పెట్టి ఈరోజు రథసప్తమి సందర్భంగా నడవలూరు నెన్నూరు ప్రజలంతా వచ్చి స్నానాలు చేసి ఈ మాఘమాసమునందు ఇంకా ప్రతి సంవత్సరము ఈ విధంగా వచ్చి ఒక క్రమేణా మళ్ళా అభివృద్ధి కలగాలని కోరుకుంటూ, చుట్టుపక్కల గ్రామస్తులంతా రావాలని కోరుకుంటూ, ఈ ప్రభుత్వం కానీ నాయకులు కానీ దీన్ని చొరవ తీసుకొని దీన్ని శుభ్రం చేస్తే బాగుంటుందని కోరుకుంటూ, ఏడుకొండలవాడ వెంకటరమణ.